అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారు ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతంగా అవుతుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలతో పాటు గృహ వాహన సంబంధమైన ప్రయత్నాల మీద కూడా దృష్టి పెట్టడం వల్ల విజయాలు సాధిస్తారు. ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. ఇతరులకు సహాయం చేసే స్థితిలో ఉంటారు. అవమానాలు పొందిన చోటే గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. విద్యార్థులకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగులకు, నిరుద్యోగులకు కొత్త ఆఫర్లు వస్తాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. కొన్ని ముఖ్యమైన శుభయోగాలు అనుభవానికి వస్తాయి. ముఖ్యమైన ఆస్తి వివాదాలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. శత్రువులు, ప్రత్యర్థులు, పోటీదారులు లొంగి ఉంటారు. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా అంచనాలకు మించి లాభాలు చేకూరుతాయి. సంతానానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. గత సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇష్టమైన తీర్థయాత్రలు, విహారయాత్రలు చేస్తారు. అనేక మార్గాలలో ధనార్జనకు అవకాశం ఉంటుంది. ఉద్యోగం మారాలనుకుంటున్న వారికి సమయం అనుకూలంగా ఉంది. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. శుభవార్తలు ఎక్కువగా వినడం జరుగుతుంది. ఊహించని విధంగా శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. మీ అదృష్ట రంగు కాషాయం మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.